నమస్తే, SRK news కి స్వాగతం. ముందుగా వార్తలోని ముఖ్యాంశాలు. పార్లమెంట్ అసెంబ్లీ అభ్యర్థుల నామినేషన్ ప్రక్రియకి రంగం సిద్ధం. వివరాలు వెల్లడించిన కలెక్టర్ వేణుగోపాలరెడ్డి. Guntur నగరంలో ఘనంగా శ్రీరామనవమి శోభయాత్ర, భారీగా తరలివచ్చిన రామభక్తులు. జనసేన ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులకి బీ ఫామ్స్ అందజేసిన పవన్ కళ్యాణ్, పార్టీ గెలుపు కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపు. ప్రశాంతమైన వాతావరణంలో సమర్థవంతంగా ఎన్నికలు నిర్వహించడానికి ఏర్పాట్లు చేస్తున్నామని Guntur జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి వేణుగోపాలరెడ్డి వెల్లడించారు. Guntur జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో మీడియా సెంటర్లో బుధవారం కలెక్టర్ మాట్లాడారు. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఈ నెల 18న నోటిఫికేషన్ విడుదల కాబోతుందని, ఈ క్రమంలో రేపటి నుండి ఈ నెల 25 వరకు నామినేషన్లు స్వీకరించడం జరుగుతుందని చెప్పారు. పార్లమెంట్ అభ్యర్థులు కలెక్టరేట్ కార్యాలయంలో, అదేవిధంగా అసెంబ్లీ అభ్యర్థులు Guntur నగరపాలక సంస్థ కార్యాలయంలో నామినేషన్లు వేయాలని సూచించారు. ధ్రువపత్రాలు అన్ని సరిచూసుకుని నామినేషన్ వేయడానికి రావాలని చెప్పారు.
ఎన్నికల సంఘం మార్చి 16వ తారీఖున విడుదల చేసిన షెడ్యూల్ ప్రకారం మన జిల్లాలోని ఒక లోక్సభ స్థానానికి, అలానే 7 అసెంబ్లీ స్థానాలకు రేపు అంటే 18/4/2024 తేదీ నాడు నోటిఫికేషన్ విడుదల కావడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ విడుదలైన వెంటనే 11 గంటల లోపే రిటర్నింగ్ అధికారులు అందరూ, అంటే Guntur పార్లమెంటుకి కలెక్టర్గా నేను, మిగిలిన 7 అసెంబ్లీ స్థానాలకు 7 మంది రిటర్నింగ్ అధికారులు కూడా ఫామ్ 1లో నోటీస్ అన్నీ పబ్లిక్ ఆఫీసెస్లోనూ అంటించడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి రేపటి నుంచే, అంటే నోటిఫికేషన్ విడుదలైన రోజు నుంచే మనం నామినేషన్స్ తీసుకోవడం జరుగుతుంది. అన్ని రిటర్నింగ్ అధికారుల కార్యాలయాలలో దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. సో 18 ఏప్రిల్ నుండి, అంటే రేపటి నుండి 25వ తారీఖు వరకు అన్ని పని దినాలలో ఈ నామినేషన్స్ ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు స్వీకరించడం జరుగుతుంది. ఇందులో హాలిడే రోజున నామినేషన్స్ స్వీకరించడం జరగదు. సో అయితే ఈ నామినేషన్స్ సంబంధించి జాతీయ మరియు రాష్ట్ర రికగ్నైజ్డ్ పార్టీస్ సంబంధించి ఒక ప్రపోజర్ తోటి నామినేషన్ ఫైల్ చేసుకోవచ్చు. ఈ నామినేషన్ ఫైల్ చేయడానికి కూడా సంబంధిత అభ్యర్థి కానీ లేదా వారి ప్రపోజర్ కానీ ఈ నామినేషన్స్ ఫైల్ చేసుకోవచ్చు. అలానే ఒక అభ్యర్థి 4 సెట్స్ వరకు ఈ నామినేషన్స్ ఫైల్ చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన నామినేషన్ పత్రాలు, అలానే అఫిడవిట్, దానికి సంబంధించి ఫామ్ 26 ఏదైతే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇచ్చారో సో అవి కూడా అన్ని రిటర్నింగ్ అధికారుల కార్యాలయాల్లో ఇప్పటికే రెడీగా ఉంచడం జరిగింది. కాబట్టి నామినేషన్స్ ఫైల్ చేయబోయే అభ్యర్థులు ఎవరైనా దయచేసి వాటిని ఒకసారి చెక్ చేసుకోండి. గతంలో ఉన్నటువంటి ఫామ్ 26 కొన్ని మార్పులు కూడా జరిగాయి కాబట్టి లేటెస్ట్ ఎలక్షన్ కమిషన్ ఏవైతే ఇచ్చారో ఆ నామినేషన్ పత్రము ఆ ఫామ్ 26లో మాత్రమే నామినేషన్స్ని యాక్సెప్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి అది చెక్ చేసుకోవాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
శ్రీరామనామ స్మరణతో Guntur నగరం మారుమోగింది. పవిత్రమైన శ్రీరామనవమి పర్వదినాన్ని పురస్కరించుకొని శ్రీరామ ఉత్సవ సమితి Guntur నగరంలో భారీగా శోభయాత్రను నిర్వహించింది. బృందావన్ గార్డెన్స్ లోని వెంకటేశ్వర స్వామి దేవస్థానం వద్ద నుండి ఉత్సవ సమితి సభ్యులతో కలిసి Ycp పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి విడదల రజని శోభయాత్రని ప్రారంభించారు. నగర నలుమూలల నుండి రామభక్తులు భారీగా తరలివచ్చి రామభక్తిని చాటుకున్నారు. ఎమ్మెల్యే మద్దాలి గిరి, భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు వనమా నరేంద్రతో పాటు నగరానికి చెందిన పలువురు ప్రముఖులు ఈ యాత్రలో పాల్గొన్నారు. AndhraPradesh అసెంబ్లీ లోక్సభ స్థానాల్లో పోటీ చేస్తున్న జనసేన అభ్యర్థులకి బీఫామ్స్ అందజేసే కార్యక్రమం అట్టహాసంగా జరిగింది. మంగళగిరిలోని జనసేన పార్టీ కేంద్ర కార్యాలయంలో జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ తమ పార్టీ అభ్యర్థులకు బుధవారం బీఫామ్స్ అందజేశారు. ఇందులో భాగంగా 21 అసెంబ్లీ, 2 పార్లమెంట్ స్థానాల్లో పోటీ చేస్తున్న అభ్యర్థులతో పవన్ కళ్యాణ్ ప్రతిజ్ఞ చేయించి తర్వాత ప్రసంగించారు. 5 ఏళ్ల వైసీపీ పాలనలో రాష్ట్రం అస్తవ్యస్తంగా మారిందని, అందరం కలిసి రాష్ట్ర పునర్నిర్మాణానికి కృషి చేయాలని పిలుపునిచ్చారు. ప్రజలందరికీ తమ పార్టీ జవాబుదారీతనంగా వ్యవహరిస్తుందని, అవినీతి పాలనని అంతం చేయడమే లక్ష్యంగా ఎన్డీఏ కూటమి ఏర్పడిందని చెప్పారు. రాష్ట్ర భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని కూటమి అభ్యర్థులను రాష్ట్ర ప్రజలు గెలిపించాలని పవన్ కళ్యాణ్ ఆకాంక్షించారు.
ముందుగా బీఫామ్స్ ఇచ్చే ప్రక్రియని ప్రారంభించుకుందాం. కళ్యాణ్ గారు కోరిన విధంగా మొట్టమొదటి బీఫామ్ నాకే, నాదెండ్ల మనోహర్కి తెనాలి నుంచి నేను పోటీ చేస్తున్నాను.
నెక్స్ట్ నెల్లిమర్ల నుంచి మీ అందరికీ పరిచయమే మాధవి గారు, లోకం మాధవి గారు. అనకాపల్లి నుంచి కొంతాల రామకృష్ణ గారు. పెందుర్తి నియోజకవర్గం నుంచి పంచకర్ల రమేష్ బాబు గారు. యలమంచిలి నియోజకవర్గం నుంచి సుందరపు విజయ్ కుమార్ గారు. విశాఖపట్నం సౌత్ నుంచి శ్రీనివాసరావు చెన్నబోయిన గారు. కాకినాడ రూరల్ నుంచి పంతం నానాజీ గారు. రాజానగరం నియోజకవర్గం నుంచి బత్తుల బలరామకృష్ణ గారు.
ఎన్నికల ఘట్టం ప్రారంభమవుతున్న శుభ సందర్భంగా ఇక్కడికి వచ్చిన మీడియా సోదరులందరికీ, సోదరీమణులందరికీ, మీడియా పెద్దలకి, రాష్ట్ర, దేశ, కీలకంగా AndhraPradesh ఎలక్షన్స్ని చూస్తున్న మీడియా హౌసెస్కి, మీడియా ప్రతినిధులందరికీ, సోషల్ మీడియా ఛానల్స్కి, ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక జనసేన పార్టీ తరపు నుంచి నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ రోజున ఒక పాలకొండ మినహా దాదాపు 20 మంది ఎమ్మెల్యేలుగా 2 పార్లమెంట్ సభ్యుల్ని ఈరోజు అందరికీ బీఫామ్స్ ఇవ్వడం జరిగింది. పాలకొండ అభ్యర్థి కూడా దారిలో ఉన్నారని తెలుస్తూ ఉంది. వారు వస్తే వారికి కూడా అందజేస్తాం. ఈ ఎన్నికలు చాలా కీలకమైనవి. ఈ ఎన్డీఏ అలయన్స్ కూడా 2019 మేము రిజల్ట్స్ తర్వాత నుంచి చాలా కీలకంగా పనిచేసి ఒత్తిళ్లను ఎదుర్కొని రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి, ఓటు చీలకుండా ఉండాలి, ఈ అవినీతి పాలన, ఈ దుష్ట పాలన అంతమొందించాలి అని ఒక దృఢమైన సంకల్పంతో ఈ రోజున ఎన్డీఏ అలయన్స్ని ఫామ్ చేసాం. మా బాధ్యత ముందు నుంచి మేము చెప్తా ఉన్నది పొలిటికల్ అకౌంటబిలిటీ. ప్రజలకి మేము జవాబుదారీతనం వహిస్తాం. దాంట్లో భాగంగానే మా ఎమ్మెల్యే అభ్యర్థులందరికీ, మా ఎంపీ అభ్యర్థులందరికీ మేము రాష్ట్ర ప్రజలకి ఈ ప్రతిజ్ఞ చేస్తున్నాం.
మూడు కాలాల ప్రకృతి ఆశీస్సులతో, తరగని సహజ వనరులతో, సుదీర్ఘ సాగర తీరంతో సకల సంపదలకు నెలవైనది AndhraPradesh. అప్పుల ఆర్థిక విధానాలు, తప్పుడు పరిపాలన వల్ల ఇప్పుడు మనకి తిప్పలు తప్పడం లేదు. 5 ఏళ్ల పాలనలో రాష్ట్రం అధోగతి పాలైంది. మనమంతా కలిసికట్టుగా నడుం బిగించి మళ్ళీ మన అన్నపూర్ణ AndhraPradesh ను పునర్నిర్మించుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది.
తెలుగుదేశం పార్టీ Guntur తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి మహమ్మద్ నజీర్ నేతృత్వంలో మాజీ ఎమ్మెల్యే నమ్మూర్ సుభాని, మాజీ మేయర్ గౌస్తో పాటు పలువురు Ycp నాయకులు Tdp తీర్థం పుచ్చుకున్నారు. అదేవిధంగా Guntur పార్లమెంట్ పరిధిలోని పలు ప్రాంతాలకి చెందిన సర్పంచులు, ఎంపీటీసీలు, మాజీ జెడ్పీటీసీలు, కౌన్సిలర్లు మాజీ ఎమ్మెల్యే రావి వెంకటరమణ నేతృత్వంలో Tdp లో చేరారు. ఈ మేరకు తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో Tdp జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ వారికి బుధవారం కండువాలు కప్పి Tdp లోకి ఆహ్వానించారు. Tdp Guntur పార్లమెంట్ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్, తెలుగుదేశం పార్టీ Guntur నగర అధ్యక్షులు డేగల ప్రభాకర్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. Ycp Guntur పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి విడదల రజని ఎన్నికల ప్రచారాన్ని విస్తృతంగా కొనసాగిస్తున్నారు. పార్టీ నాయకులు, కార్యకర్తల్ని కలుపుకొని ప్రజాక్షేత్రంలో పరుగులు పెడుతున్నారు. ప్రజల సమస్యల్ని తెలుసుకొని ఆ సమస్యల పరిష్కారానికి భరోసా ఇస్తూ ఆమె ముందుకు కదులుతున్నారు. ఈ క్రమంలోనే బుధవారం బ్రాడీపేట ఏటేగ్రార ప్రాంతాల్లో రజనీ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున తరలివచ్చి తమ అభిమాన నాయకురాలు రజనీకి బ్రహ్మరథం పట్టారు.
మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
మారింది పల్లె బతుకుల తీరు, రైతు కూలన్న.
రాష్ట్ర వ్యాప్తంగా వేద పండితుల మంత్రోచ్చరణలు, మంగళవాద్యాల నడుమ శ్రీరామనవమి వేడుకలు రంగరంగ వైభవంగా జరిగాయి. ఈ మేరకు Guntur నగరంలోని ప్రముఖ రామాలయాల్లో రాములవారి కళ్యాణం కమనీయంగా జరిగింది. భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి రాములవారి కళ్యాణాన్ని తిలకించారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉత్సవ కమిటీ సభ్యులు కట్టుదిట్టమైన ఏర్పాట్లతో పాటు భద్రతా చర్యలు చేపట్టారు. చివరిగా వడపప్పుతో పాటు భారీ ఎత్తున పానకాలను ఉత్సవ కమిటీ సభ్యులు భక్తులకు పంపిణీ చేశారు.
శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం దశరథాత్మజమప్రమేయం రాజు యొక్క కుమార్తె ఆవిడ అమ్మవారి.
స్తంభాలగారు గ్రామంలో వేంచేసి ఉన్న కోదండ రామాలయం నందు 58వ శ్రీ సీతారామచంద్రుల కళ్యాణ మహోత్సవములు 16/4/2024 నుండి ప్రారంభమై 21/4/2024 వరకు అంగరంగ వైభవముగా జరుగును. ఈరోజు స్వామివారి కళ్యాణ మహోత్సవము జరుగుతూ ఉన్నది. గ్రామంలోని మరియు చుట్టుపక్కల భక్తులందరూ వేలాదిగా దేవాలయమునకు విచ్చేసి ఉన్నారు. కార్యక్రమము కళ్యాణము జరుగుతూ ఉన్నది. ఈ కార్యక్రమము జరిగిన తరువాత భక్తులందరకు పానకము, వడపప్పు ప్రసాదములుగా ఇచ్చి తర్వాత ఈరోజు సాయంకాలం 4 గంటలకు స్వామివారు హనుమద్వాహనంపై గ్రామోత్సవం జరుగుతుంది. మరియు రేపు స్వామివారికి సాయంకాలం పుష్పయాగము, 19వ తారీఖున మరలా స్వామివారికి వసంత సేవ అనగా హనుమద్వాహనంపై గ్రామోత్సవం జరుగుతుంది. తర్వాత 20వ తారీఖు స్వామివారికి పుష్పయాగం జరుగుతుంది. ఆ రోజు చాలా ప్రత్యేకమైన పూజగా ఉంటుంది. 21వ తారీఖు సాయంత్రము శ్రీరామనవమి మహోత్సవం సందర్భముగా గొప్ప అన్న సంతర్పణ జరుగుతుంది. సాయంకాలం 6 గంటల నుండి 11 గంటల దాకా సుమారుగా 10,000 మంది భక్తులు వచ్చి స్వామివారి ప్రసాదం స్వీకరిస్తారు.
సీఎం జగన్మోహన్ రెడ్డి చేపట్టిన మేమంతా సిద్ధం బస్సు యాత్రపై జనసేన పార్టీ Guntur జిల్లా అధ్యక్షులు గాదె వెంకటేశ్వరరావు తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. లాడ్జి సెంటర్లోని జనసేన పార్టీ జిల్లా కార్యాలయంలో బుధవారం పార్టీ నాయకులతో కలిసి గాదె వెంకటేశ్వరరావు మీడియాతో మాట్లాడారు. ఎన్నికల ప్రచారంలో చేసిన అభివృద్ధి, అందించబోతున్న సంక్షేమ పథకాల గురించి చెప్పకుండా పవన్ కళ్యాణ్పై సీఎం స్థాయిలో ఉండి వ్యక్తిగత విమర్శలు చేయడం సిగ్గుచేటని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజాస్వామ్యంపై గౌరవం ఉండడంతో పాటు జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో తిరుగుతున్నారని, లేని పక్షంలో ఆయనపై మరిన్ని రాళ్ల దాడులు జరిగేవని అన్నారు.
ఇక కొన్ని రోజుల్లో పోతాననే భయం పట్టుకున్నటువంటి ముఖ్యమంత్రి గారు చూసాం నిన్నటి రోజున మళ్ళా దిగజారి మాట్లాడతాం. సిద్ధమని ఒక పేరు పెట్టుకుని ఎలక్షన్ ప్రచారం మొదలుపెట్టాడు. అక్కడే మరి ఆయన సలహాదారుడు ఎవడో కానీ ఆ పదమే అర్థమవుతుంది వీళ్ళు ఎంత ప్రజాస్వామికవాదులో, ప్రజాస్వామ్యం అంటే వీళ్ళకు ఉన్నటువంటి అవగాహన ఏంటనేది. ప్రభుత్వం నడుపుతున్న వ్యక్తి సిద్ధం అంటే దేనికి సిద్ధమో మరి. నేను అప్పుడు కూడా చెప్పాను, దాని గురించి మాట్లాడినటువంటి ఒక్క మేధావి కూడా లేడు అటు నుంచి. నువ్వు ఆల్రెడీ సీట్లో కూర్చున్నావు, ఆ సీటు కోసం ప్రయత్నించేవాడు ఎవడన్నా సిద్ధం అంటాడు ఎవడన్నా? నువ్వు అక్కడ కూర్చుని సిద్ధం సిద్ధం అంటే దేనికి సిద్ధం? జనాన్ని కొడతానుకా? కొడుతున్నారు కదా అధికారాన్ని అడ్డం పెట్టుకుని. ఆ పదం ఒకటి పెట్టుకుని నువ్వు బయలుదేరిన తర్వాత ఆ స్క్రిప్ట్ రాపించడానికి కూడా నీకు 3 లక్షలు జీతం ఇచ్చి పెట్టుకున్నారంట. ఈయన చదువుతాడు కదా పాపం, ఎక్కడ కూడా మాట్లాడతామంటే తెలియదు కదా మనకి. ఒక డెస్క్ కోట్ పెట్టుకుని దాంట్లో పేపర్లు పెట్టుకుని చదవాలి. అది రాసిచ్చేవాడికి 3 లక్షల జీతం అట నెలకి. పోనీ ఆ యాదవ కన్నా కానీ కొంచెం బుద్ధి ఉండాలి కదా, ఎన్నిసార్లు రాస్తాడు పెళ్ళిళ్ళ గురించి. నువ్వు ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తికి స్క్రిప్ట్ రాసిచ్చేటప్పుడు నువ్వు ప్రభుత్వంలో ఏం పొడిచావు, ఏం ఇరగదీసావు, మళ్ళా నాకు ఓట్లు ఎందుకు వేయాలని రాయాలి నువ్వు రాస్తాయి. అది కదా నువ్వు చెప్పాల్సిన జనానికి, అది కదా. ఈ 5 సంవత్సరాలు నేను ఇంత శుభ్రంగా, ఇంత చక్కగా, ఇంత ప్రజారంజకంగా పరిపాలన చేశాను, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు చేయలేరు అని ఓట్లు అడుక్కోవాలి. కానీ వాడెవడో ఒక పనికి మాలిన ఏదో రాసి ఇవ్వటం, ఆ రాసిచ్చిన దాన్ని నేను అదే ఏదో పెద్ద చెప్తాడు ఒక పెద్ద గ్రంథం అన్నట్టుగా తీసుకొచ్చి చదవటం. ఎలక్షన్ ప్రచారంలో ఎదుటివాడి పెళ్ళిళ్ళ గురించి నీకెందుకురా బాబు? అదే నువ్వు మాట్లాడాల్సింది. నీకున్న విఘ్నత అదా? ఏం చెప్తావుగా విఘ్నత ఉండాలి అని చెప్తావు. నీకేం విఘ్నత అడిచింది? ఈరోజు కూడా ఇంకా నువ్వు మా ముఖ్యమంత్రి అని చెప్పి నిన్ను గట్టిగా తిడతాను కూడా మాకు కూడా సిగ్గేస్తుంది. ఎందుకంటే నీకు గౌరవం ఎట్లాగ ఉండదు, నీకు ఆ పదవికి గౌరవం ఇవ్వాలి కాబట్టి ఈ రోజు వరకు కూడా మేము చాలా వరకు అణిగి మణిగి మాట్లాడుతున్నాం. నువ్వు ఎలక్షన్ సభలో వచ్చి నిన్నగాక మొన్న తన్నించుకున్నావు. ఒక రకంగా చెప్పాలంటే వాడు చెప్పాడు ఎందుకు తన్నారంటే, ఎందుకు రాయేశారంటే ఏం చెప్పారు? మాకు 350 రూపాయలు క్వార్టర్ బాటిల్ ఇస్తారని చెప్పి రోడ్డు మీదకి తీసుకొచ్చారు. ఇళ్లలో ఉన్నటువంటి ఆడాళ్ళని మొగాళ్ళు అందరూ రోడ్డు మీదకి తీసుకొచ్చారు. తీసుకొచ్చి మీటింగ్ అయిపోగానే మెల్లకుండా వెళ్ళిపోతున్నారు. ఇవ్వమని అడిగితే ఇవ్వలేదు, అందుకని కోపం వచ్చి రాళ్ళు ఇస్తున్నానని చెప్పాడు. అంతకంటే సిగ్గుంది ఏమన్నా ముఖ్యమంత్రి నీకు?
ఏ ముఖ్యమంత్రి సిగ్గుందా నీకని అడుగుతున్నాను నేను.
మనమంతా ఒకటే కులం, అదే భారతీయులం అని హోప్ విన్ హాస్పిటల్ నిరూపించింది. శ్రీరామనవమి పండుగని పురస్కరించుకొని Guntur నగరంలోని ప్రధాన కూడళ్లలో బుధవారం భారీగా శోభయాత్ర జరిగింది. ఈ సందర్భంగా Guntur Covid fighters charitable trust సహకారంతో హోప్ విన్ హాస్పిటల్స్ Guntur ప్రభుత్వ ఆసుపత్రి వద్ద రామభక్తులకి మజ్జిగ పంపిణీ చేసి మనమంతా ఒకటే అని చాటి చెప్పింది. Hope win hospital director doctor Shama Sultana, Covid fighters team సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. పార్లమెంట్ అసెంబ్లీ అభ్యర్థుల నామినేషన్ ప్రక్రియకి రంగం సిద్ధం. వివరాలు వెల్లడించిన కలెక్టర్ వేణుగోపాలరెడ్డి. Guntur నగరంలో ఘనంగా శ్రీరామనవమి శోభయాత్ర, భారీగా తరలివచ్చిన రామభక్తులు. జనసేన ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులకి బీ ఫామ్స్ అందజేసిన పవన్ కళ్యాణ్, పార్టీ గెలుపు కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.